ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ పదమూడు ఆరు రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మొట్టమొదట ప్రతి ఒక్కరికి నీవు ఒక ఆత్మవు, నీవు తండ్రిని స్మృతి చేయాలి, స్మృతి ద్వారానే పాపాలు అంతమవుతాయి అనే ఈ మహామంత్రాన్ని బాగా కూరి కూరి పక్కా చేయండి, అర్థము చేయించండి. పతితముగా ఉన్న భారతదేశము ఇప్పుడు మరల పావనముగా తయారు కావాలి. మీరు శ్రీమతము ద్వారా భారతదేశానికి ఆత్మీక సేవను అందిస్తున్నారు. ఇప్పుడు భారతదేశము మరల ద్వికిరీటధారిగా అయిపోతుంది. ఐదు వేల సంవత్సరములకు పూర్వము ఉన్న సుఖశాంతులను మీరు మరలా స్థాపిస్తున్నారు. శివబాబా ఉన్నతోన్నతమైన తండ్రి, సుప్రీం టీచర్ మరియు సుప్రీం గురువు కూడా. అందరికీ ఈ పాఠాన్ని నేర్పించండి. స్వయాన్ని ఆత్మగా భావించినట్లయితే మీ జీవన నావ తీరానికి చేరుకుంటుంది. స్మృతి చేస్తూ చేస్తూ పవిత్ర ప్రపంచములోనికి తప్పక చేరుకుంటారు. ఈ విషయాన్ని తక్కువలో తక్కువ మూడు నిమిషాలు అయినా అందరికీ అర్థము చేయించాలి. శివబాబా సర్వాత్మలకు తండ్రి. బేహద్దు సృష్టికి, ప్రకృతికి అన్నింటికీ వారే రచయిత. ఒక్క వారికే రచన ఆది మధ్యాంతాల గురించి తెలుసును. శివబాబా మనుష్య సృష్టిరూపి బీజరూపులు. మొట్టమొదట ఈ విషయాన్ని బాగా నిశ్చయము చేయించాలి, జ్ఞానాన్ని అర్థము చేయించాలి. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేసినట్లయితే మీరు శివబాబా నాథునికి చెందినవారిగా అయిపోతారు. ప్రదర్శనిలో ఈ విషయముపై బాగా అర్థము చేయించాలి. ఇటువంటి తండ్రి పరిచయాన్ని వివరిస్తూ కనీసము మూడు నాలుగు చిత్రాల గురించి అర్థము చేయించాలి.
దేహ సర్వ సంబంధాలను మర్చిపోండి. నేను సిక్కును, నేను క్రిస్టియన్ను, నేను ఫలానాను అనే వీటన్నింటినీ వదిలి ఒక్క తండ్రినే స్మృతి చెయ్యాలి. మొట్టమొదట బుద్ధిలో ఈ ముఖ్యమైన విషయాన్ని కూర్చోబెట్టండి. తండ్రి పరిచయాన్ని ఇవ్వటంలో ఐదు నిమిషాల సమయము పట్టినా కూడా పర్వాలేదు. పూర్తిగా తండ్రి పరిచయాన్ని వినిపించాలి. ఆ తరువాతనే వేరే విషయాలను గురించి తెలియచేయవలసి ఉంటుంది. ఏడు రోజుల చిత్ర ప్రదర్శనలో శివబాబా పరిచయాన్ని ఇచ్చే ముఖ్యమైన చిత్రాలను ముందుగా ఎంపిక చేసుకోండి. శివబాబా పరిచయాన్ని ఇచ్చిన తర్వాతనే సృష్టి చక్రము గురించి తెలియచేయాలి. భక్తి మార్గములో గీతతో పాటు మహాభారత యుద్ధాన్ని కూడా చూపించారు. నిజానికి ఇక్కడ ఇతర ఏ యుద్ధము విషయమూ లేదు. తండ్రిని స్మృతి చేయటములోనే మీకు మాయ అనేక విధాలుగా పరీక్షిస్తూ ఉంటుంది. ఇప్పుడు మీ యుద్ధము మాయతో ఉంది. మీరు శ్రేష్టముగా అయ్యేందుకు పూర్తిగా తండ్రి శ్రీమతముపైనే నడవాలి. ఈశ్వరీయ మతముపై నడిచినట్లయితే మీ వికర్మలు వినాశనమవుతాయి. శివబాబా అనంతమైన ఆత్మీక మార్గదర్శకుడు. ఈ జ్ఞానము సహజమైన మార్గము. ఇక్కడ మీరు ఎప్పుడూ మొండిగా కూర్చోకూడదు. అటూ ఇటూ తిరుగుతూ విహరిస్తూ చాలా రుచిగా బాబాను స్మృతి చేయాలి. శ్వాస శ్వాసలో తండ్రిని స్మృతి చేసేవారికే ఉత్సాహము కలుగుతుంది. అప్పుడు మీ సంతోషానికి అవధులే ఉండవు. శాంతిధామము ఆత్మలందరి ఇల్లు. అది మధురమైన ఇల్లు, సైలెన్స్ హోమ్. దానినే టవర్ ఆఫ్ సైలెన్స్ అని అంటారు. దానిని ఈ కళ్లతో ఎవ్వరూ చూడలేరు. ఇక్కడ ఈ కళ్లతో ఏ వస్తువులనైతే చూస్తారో వాటి వైపుకే ఈ సైన్స్ వారి బుద్ధి వెళ్తుంది. ఆత్మలనైతే ఈ కళ్ల ద్వారా ఎవ్వరూ చూడలేరు. కేవలము అర్థము చేసుకోగలుగుతారు. సైన్స్ వాళ్ళు ఆత్మనే చూడలేనప్పుడు తండ్రిని ఎలా చూడగలుగుతారు?
ఆత్మను పరమాత్మను మీరు అర్థము చేసుకొని అనుభవము చేయవలసి ఉంటుంది. ఇవన్నీ కళ్లతో చూసే విషయాలు కాదు. ఇప్పుడు మీరు శివవంశీయులుగా ఉన్నారు. మరలా మీరే విష్ణుపురికి అధిపతులుగా అవుతారు. మొట్టమొదట ఆత్మ పాఠాన్ని బాగా చదివించాలి. ఆ తరువాతనే తండ్రిని గురించి అర్థము చేయించటము సహజమవుతుంది. మీరు మన్మనాభవ స్థితిలో ఉండండి. తండ్రి ప్రజాపిత బ్రహ్మ ద్వారా ఈ జ్ఞానాన్ని పదే పదే గుర్తు చేయిస్తూ ఉంటారు. తద్వారా మీరు అందరి పట్ల ఉపకారము చేసినట్లవుతుంది. కనీసము ఐదు నిమిషాలైనా సరే ప్రేమగా తండ్రిని స్మృతి చేయండి. మీరు నూతన రాజధానిలోనికి వచ్చేస్తారు. సత్యయుగములో పరస్పరము అందరూ ఆత్మీక ప్రేమను కలిగి ఉంటారు. శివబాబా ప్రేమసాగరుడు. వారి పిల్లలైన మీరు కూడా ఆత్మీక ప్రేమను అందరిపై కురిపించాలి. నేడు కలియుగములో ప్రేమ అన్న మాటయే లేదు. ఒకరికొకరు ఎప్పుడూ తన్నుకుంటూనే ఉంటారు. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రి నేర్పించే చదువును బాగా చదువుకోవాలి. ఈ చదువే మీకు తోడుగా వెళ్తుంది. చిన్న చిన్న పిల్లలను ఎప్పుడూ తక్కువగా భావించద్దు. ఎంత చిన్న పిల్లలుగా ఉంటే వారు అంత ఎక్కువగా తండ్రి పేరును ప్రఖ్యాతము చేస్తారు. పెద్ద వృద్ధులకు కూడా చిన్న చిన్న కుమారీలు కూర్చొని అర్థము చేయిస్తే అది అద్భుతమే. వరదానము శాంతి శక్తి యొక్క సాధనాల ద్వారా విశ్వాన్ని శాంతిగా తయారు చేసే ఆత్మీక శస్త్రధారీ భవ. శాంతి శక్తికి సాధనము శుభ సంకల్పాలు. స్థూలమైన సేవా సాధనాల కన్నా ఎక్కువగా సైలెన్స్ శక్తి అతి శ్రేష్టమైనది. ఈ సైలెన్స్ శక్తి ద్వారా మీరు విశ్వాన్ని శాంతిగా తయారు చేయగలరు. స్లోగన్: నిర్విఘ్నముగా ఉండటము మరియు నిర్విఘ్నముగా తయారు చెయ్యటము, ఇదే సత్యమైన సేవకు రుజువును ఇవ్వటము. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.